హాయ్ అండి అందరికీ, ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాం మీ దయ వల్ల. మేము వచ్చేసి వక్క పచ్చడికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మా చిన్న మామయ్య వచ్చిండు, ఆయన మన కత్తితోటి టక్క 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 కొడుతున్నాడు. ఆయన కాలు పక్కకు పెట్టుకుంటే ఆయన కాలుతో నా పెద్ద కొడుకు ఆడుతున్నాడు చూడుర్రి. అది నార్మల్ జైపూర్ కాలు అంటారు దాన్ని. ఇక మార్నింగ్ అంతా వక్క పచ్చడి అయిపోయింది. ఇక నైట్ ఏంటంటే మా మామయ్య డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత వీణ పచ్చడికి రెడీ చేస్తున్నాము. నేను, మా అత్త, మా యారాలు ముగ్గురం కలిసి కూర్చున్నాము. అది వచ్చేసి వక్క పచ్చడి గమాలలో ఉంది. ఇది మొత్తం వీణ పచ్చడికి. వీణ పచ్చడి అంటే పైన ఉన్న పొరుసు మొత్తము చాకుతోటి గీకి ఇగో ఇట్లా కొట్టుకోవాలి, తుక్కు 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 కొట్టుకోవాలి. అది వీణ పచ్చడి, కిర్రాకు ఉంటుంది పచ్చడి మాత్రము. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ఇగో కొట్టేది నేను. నిజంగా దేవుని దయ వల్ల అయితే ఎవరికి ఏ దెబ్బలు తాకలేదు, ఎట్లా చిన్న గాయం కూడా కాలేదు, మంచిగా అనిపించింది మొదలు పెట్టినందుకు. ఇక మా వాళ్ళు అయితే కొత్త డ్రెస్సులు తీసుకున్నానని వాటికి అంటద్దు అని చెప్పేసి అని మామిడికాయలు కుక్కలు తిన్నాడు తింటారు. ఇక దెబ్బకో మామిడికాయ తీసుకున్నాడు తినుడు. ఇక నేనైతే ఒకసారి వీడియో చూసిన ఇట్లా చేద్దామని నాకు మంచిగా అనిపించింది, అందుకే ఇట్లా మామిడికాయ పిక్కని ఇట్లా చేసిన నేను. మా వాళ్ళు అయితే ఏ అవ్వ తింటారు పందు లెక్క తిన్నాము అని చెప్పేసి అని ఉరతాలు. ఇక మా వాళ్ళకి అట్లా ఉన్నది. ఇక ఫైనల్లీ ఇక ఇట్లా కోసిస్తే తింటా అని చెప్పేసి అని అన్న వాళ్ళు సరే అని చెప్పేసి అని పళ్ళెంలో కోసిస్తే మా పెద్దోడైతే మంచిగా తింటాడు ఇష్టం వచ్చినట్టు. ఇక మా చిన్నోడైతే స్టైలిష్ మ్యాన్, వాడు చాకుతోటి కుచ్చుకొని నోట్ల స్టైల్గా తింటున్నాడు. ఇక.